వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చాలా ఆసక్తికరంగా మారింది. మొదటి 2 రోజులు బౌలింగ్కి అనుకూలించిన లార్డ్స్ మైదానం మూడో రోజు పూర్తిగా బ్యాటింగ్కి అనుకూలించింది. మొదటి 2 రోజులు చెరొక 14 వికెట్లు పడ్డాయి. మూడో రోజు మాత్రం ఒకానొక దశలో ఆస్ట్రేలియా 73 పరుగులకే 7 వికెట్లు కోల్పోయిన దశలో Mitchell Starc and Alex Carey యొక్క అత్యంత అద్భుతమైన భాగస్వామ్యంతో రెండో ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా దాదాపుగా 218 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పింది. దీంతో సౌత్ ఆఫ్రికా విజయానికి 282 పరుగుల లక్ష్యాన్ని నిర్ణయించారు. లార్డ్స్ మైదానంలో 282 పరుగుల లక్ష్యాన్ని ఛేదించడం అంత ఆషామాషి కాదు. అయినప్పటికీ మొదటి ఇన్నింగ్స్లో డకౌట్ అయినటువంటి ఎడెన్ మార్కరమ్ రెండో ఇన్నింగ్స్లో అత్యంత అద్భుతమైన ఆట తీరుతో సెంచరీ చేసి సౌత్ ఆఫ్రికా విజయానికి బాటలు వేశాడు. మార్కరంకు తోడుగా కెప్టెన్ అయినటువంటి బవుమా అత్యంత అద్భుతమైన ఆట తీరుతో మార్కరంకు సహకారంతో దాదాపుగా 213 రన్స్కి 2 వికెట్లు కోల్పోయి విజయానికి 69 పరుగుల దూరంలో ఉంది. సో ఈ దశలో బవుమా మరియు మార్కరం ఆట తీరు అత్యంత అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు సౌత్ ఆఫ్రికా ఒక ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవలేదు. ఇప్పటి వరకు అత్యంత అద్భుతమైన ఆటగాళ్ళు ఉన్నప్పటికీ ఫైనల్లో ఓడిపోవడం జరుగుతుంది. మూడో రోజు ఆట ముగిసే సమయానికి సౌత్ ఆఫ్రికా 213 రన్స్ 2 వికెట్లు కోల్పోయింది. బ్యాటింగ్లో మార్కరం 102, బవుమా 65 రన్స్ చేశాడు. బౌలర్లో మిచెల్ స్టార్క్ మాత్రం 2 వికెట్లు తీశాడు. ఒకానొక దశలో ఆస్ట్రేలియా 100 లోపే ఆల్అవుట్ అవుతుందనుకున్న సమయంలో స్టార్క్ మరియు అలెక్స్ కేరీ అత్యంత అద్భుతమైన పోరాట పటిమతో ఆస్ట్రేలియా భారీ పరుగుల లక్ష్యాన్ని నిర్ణయించింది. ఒక కెప్టెన్ బవుమాకు ఒక పరుగు వద్ద స్మిత్ క్యాచ్ వదిలేయడంతో బతికిపోయి ఆ క్యాచ్ను అత్యంత సద్వినియోగం చేసుకొని సౌత్ ఆఫ్రికా విజయానికి బాటలు వేశాడు. ఈ దశలో సౌత్ ఆఫ్రికా విజయానికి 69 పరుగులు మాత్రమే అవసరం. మార్కరమ్ సెంచరీలో 11 ఫోర్లు సాధించి సౌత్ ఆఫ్రికా విజయానికి బాటలు వేశాడు. ఒకానొక దశలో క్రిస్ లయన్ అండ్ స్టార్క్తో బ్యాటింగ్ లైనప్ అత్యంత అద్భుతంగా ఉన్నప్పటికీ రబడా బౌలింగ్లో, మార్క్రమ్ బౌలింగ్లో హేజిల్వుడ్ అవుట్ అవడంతో ఆస్ట్రేలియా ఇన్నింగ్కి తెరపడింది. స్టార్క్ మాత్రం అత్యంత అద్భుతంగా ఇచ్చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే 9వ స్థానంలో బ్యాటింగ్ వచ్చి 8 లేదా అంతకంటే ఎక్కువ హాఫ్ సెంచరీలు చేసినటువంటి ఏకైక ఆటగాడు ఎవరంటే మిచెల్ స్టార్క్. మిచెల్ స్టార్క్ 9వ స్థానంలో బ్యాటింగ్ వచ్చి 8 సార్లు పైగా హాఫ్ సెంచరీలు చేశాడు. ఈ రికార్డులో స్టువర్ట్ బ్రాడ్ అతనికంటే ముందు వరుసలో ఉన్నాడు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే 9వ వికెట్కి ఈ మ్యాచ్లో హేజల్వుడ్ మరియు స్టార్క్తో కలిసి 59 పరుగుల భాగస్వామ్యాన్ని నిలిచాడు. 282 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నిర్దేశించే లక్ష్యంలో రియాన్ రికెల్టన్ 6 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. అతనికి తోడు ఓపెనర్ మరో ఫస్ట్ డౌన్ బ్యాట్స్మెన్ అయినటువంటి ముల్డర్ భారీ సహకారం అందించడంతో రెండవ వికెట్కు 61 పరుగుల భాగస్వామ్యాన్ని మార్క్రమ్తో కలిసి ఇచ్చేసినప్పటికీ రెండో వికెట్ స్టార్క్ ముల్డర్ అవుట్ అయిపోవడంతో తర్వాత వచ్చినటువంటి బౌమాకు 1 రన్స్ వద్ద క్యాచ్ కెప్టెన్ స్మిత్ వదిలేయడంతో బతికిపోయి సౌత్ ఆఫ్రికా విజయానికి అత్యంత అద్భుతమైన కెప్టెన్ ఇన్నింగ్స్ను ఇద్దరు నెలకొల్పారు. దాదాపుగా 213 పరుగులకు 2 వికెట్లు కోల్పోయి విజయానికి 69 పరుగుల దూరంలో ఉంది. ఈ